మన్నవ జడ్పిటిసి హత్యాయత్నం కేసు విషయంలో పొన్నూరు శాసనసభ్యులు కట్టుకథలన్నీ మీడియాకు వివరించడం చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుందని వైసీపీ వేమూరు పొన్నూరు నియోజకవర్గం సమన్వయకర్తలు అశోక్, అంబటి మురళీలు అన్నారు. సోమవారం బృందావన గార్డెన్స్ లోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మన్నవ గ్రామంలో జరిగిన దాడి విషయంలో టీడీపీ శాసనసభ్యుల ప్రోత్సాహం ఉందనే విషయం స్పష్టంగా కనపడుతున్నప్పటికీ తమకు ఏమీ తెలియదన్నట్టు మాట్లాడటం చాలా విడ్డూరంగా ఉందని మండిపడ్డారు. ప్రభుత్వం ఈ కేసు విషయంలో సమగ్రమైన దర్యాప్తు చేసి దోషుల్ని శిక్షించాలని నేతలు డిమాండ్ చేశారు.
చేశారా అని నేను అడుగుతా ఉన్నా. మీకొక్కటే విషయం చెప్తున్నా, హాస్పిటల్ వృత్తిలో ఉన్న మీరు రమేష్ హాస్పిటల్తో మీకు భేదాభిప్రాయాలు ఉండొచ్చు. ఎందుకంటే మీకు డివిసి అని ఒక హాస్పిటల్ ఉంది. మీ హాస్పిటల్లో ఎప్పుడు ఏ పేషెంటు చేరడు. మీకు రమేష్ హాస్పిటల్కి ఏమన్నా కార్పొరేట్ భేదాభిప్రాయాలు ఉంటే హాస్పిటల్ మీద మీరు అలాంటి ఆరోపణలు చేయకండి. ఎందుకంటే వారి దగ్గర లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఉంది, ఇంటర్నేషనల్ టైఅప్ ఉంది. అలాంటి హాస్పిటల్లో, ఉన్నతమైన హాస్పిటల్లో మేము చేర్పించి ప్రాణాలు నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తే మీరు హాస్పిటల్ మీద కూడా చేశారు. నాకు తెలిసి మీది కార్పొరేట్ హాస్పిటలే, మరి ఎవరు మీ హాస్పిటల్లో చేరరు? మరి మనుషులకు పనిపించే హాస్పిటలా, పశువులకు పనిపించే హాస్పిటల్ కూడా తెలియదు. గవర్నమెంట్ హాస్పిటల్ మెరుగ్గా ఉందంట, అంటే మీ హాస్పిటల్ మంచిది కాదు, గవర్నమెంట్ హాస్పిటల్ మెరుగ్గా ఉందంటే పొన్నూరు హాస్పిటల్లో ఒక వ్యక్తిని ఇలాంటి దారుణంగా దెబ్బతిన్న వ్యక్తిని బతికించే శక్తి ఉందని మీరు భావిస్తున్నారా? దీని వెనక కుట్ర ఉందా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. ఒకటి. రెండు, ఇంతే కాదు, మీ అరాచకాలు సందర్భోచితంగా బయటకు వస్తాయి ఇప్పుడు. ఎందుకంటే నాగమల్లేశ్వరరావు విషమయ పరిస్థితిలో ఉన్నాడు. మాకు ప్రధానమైనటువంటి విషయం నాగమల్లేశ్వరరావుని బ్రతికించుకోవాలా, జగన్ గారు ఆదేశించింది అది. అంతేకాకుండా పాత్రధారులు వెనుక ఉన్నటువంటి మీలాంటి సూత్రధారులు వారిని కూడా కేసులో పెట్టే విధంగా ఉద్యమం చేయాలి, అది రెండు. అంతేగాని దీని వెనుక ఇంకొక రకమైనటువంటి ఆరోపణలు చేయాలని మేము అనుకోవడం లేదు. దళిత కుటుంబం 60 సంవత్సరాలు సుదీర్ఘ చరిత్ర కలిగిన కుటుంబం. మరి దళిత కుటుంబం మీద, ఈ సర్పంచ్ మీద, ఒక ప్రజాప్రతినిధి మీద ఇంత అటాక్ జరిగితే హోంమంత్రిగా ఉన్నటువంటి దళితురాలు అనిత ఇంతవరకు స్పందించకపోవడం ఏమాత్రం భావ్యం అనిపిస్తుంది? అక్కడ సింగయ్య చనిపోతే హడావుడి హడావుడి చేసేసి జగన్ గారి కారు కింద పడ్డాడని మీరు చిత్రీకరించారే. మరి సర్పంచ్ 60 సంవత్సరాల కుటుంబ చరిత్ర ఉన్నటువంటి సర్పంచ్ మీద ఈ మాదిరిగా దారుణమైన హింసాయుత వాతావరణం చంపితే, అంటే మీ శాసనసభ్యుడు చేశాడు కనుక దాన్ని సమర్థించాలనుకుంటున్నారా? హోంమంత్రిగా మీకు బాధ్యత లేదా? మీ డిపార్ట్మెంటు ఎందుకు స్పందించడం లేదు?
రాజధానికి కూతవేటు దూరం అంటే మా నియోజకవర్గంలో ఉన్నటువంటి కొప్పురావూరు కూడా రాజధాని పరిధిలో ఉంది. రాజధానికి చుట్టుపక్కల తాడికొండ, పత్తిపాడు, వేమూరు 3 ఎస్సీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ బడుగుల దగ్గర కూడా వందలాది వేలాది ఎకరాలు, 1 ఎకరం 2 ఎకరాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు ల్యాండ్ పూలింగ్ పరిధిలోకి తీసుకోవాలనుకుంటున్నారు. అంటే మీరు సభలు పెట్టి మంచిగా వారిని ఒప్పించి నచ్చజెప్పి తీసుకుంటారా, లేక ధూళిపాళ నరేంద్ర లాంటి కిరాతకుణ్ణి ముందు పెట్టి బడుగులందరినీ ట్రాక్టర్ రాడుతో కొట్టి హతమార్చి ఈ స్థలాలను ఆక్రమించుకుని రాజధాని కట్టాలనుకుంటున్నారా? మీ రాజధాని పాలసీ ఏంటని అడుగుతా ఉన్నా. ఇట్లుంటే మీకు ఇంటర్నేషనల్ నుంచి ఎలా ఇన్వెస్టర్స్ వస్తారు? రాజధాని పరిధిలోనే మీ శాసనసభ్యులు గూండాలుగా, హత్యలు చేసే రాజకీయ నాయకులుగా ఉన్నట్టు ఉంటే ఈ రాజధాని మీరు ఎలా నిర్మిస్తారని మిమ్మల్ని సూటిగా ప్రశ్నించదలుచుకున్నా. ప్రభుత్వానికి ఈ దారుణమైన చర్య మీద ఇంతవరకు స్పందించుకుంటానికి ఏమిటి కారణాలని?